నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఈ వీడియోలో మనము మిథున రాశి వారికి ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెలలో కలిగే మాస ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో శుక్ర, రాహు, కేతువులు శుభులుగా ఉన్నారు. గురువు అర్ధశుభుడు. ఇక్కడ కొంచెం వీరి ప్రయత్నాన్ని కొంచెం ముమ్మరం చేసినట్టయితే వీరు సాధించటం అని కూడా మంచి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా కొంత బద్ధకం అనేది, నిర్లక్ష్యం అనేది, రెండు ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి అవి కొంత తగ్గించుకుని ముందుకు వెళ్ళినట్టయితే వీరు ఏదైతే మిస్ అయిందో, ఏదైతే పోయిందనుకుంటున్నారో దాన్ని తిరిగి సంపాదించుకునే అవకాశం అయితే వీరికి కలుగుతుంది. కాబట్టి మంచి ప్రయత్నం, గట్టి ప్రయత్నం అయితే చేయాలి. అలాగే ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. తొందరపడి నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. సమయము బాగోలేనప్పుడు మనము దానికి ఎదురు వెళ్ళినట్టయితే చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి ఆచితూచి అడుగు వేయటం అనేది మంచిది. నడిచే దశ, మహర్దశలు ఏవైతే అంతర్దశలు ఉన్నాయో వాటిని పరీక్షించుకుని ముందుకు వెళ్ళటం మంచిది. మధ్యవర్తిత్వ వ్యాపారాలకు, సాక్షి సంతకాలకు వెళ్ళినట్టయితే ఇబ్బంది పడతారు. కాబట్టి మొట్టమొదటే వీళ్ళు ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక ధోరణిలో, ఏదో ఒక ధ్యాసలో, అంతా వేవరింగ్లో ఉంటారు ఈ దిస్వభావ రాశుల వారు. వీరు మళ్ళీ ఇలాంటి వాటికి వెళ్తే కొంత ఇబ్బందులు పడతారు అని మనం చెప్పవచ్చు. వీలైనంత వరకు కూడా వీరు చాలా తప్పనిసరి అయితే మాత్రం వారి వారి వ్యక్తిగతాన్ని విలువను పెంచుకునే పని చేయాలి, కానీ మిస్ అయ్యే పని కూడా చేయకూడదు. ఎందుకంటే ఇతరుల అభిప్రాయాలు, మన అభిప్రాయాలు ఎప్పుడైనా సరే తేడా ఉంటాయి. కాబట్టి వారితో చర్చించినప్పుడు వారికి అనుకూలంగా ఉంది అంటే వారికి వదిలివేయటమే మంచిది. మనం దాంట్లో వేలు పెట్టడం అనేది మంచిది కాదు. కొన్ని తప్పనిసరి ఖర్చులు అయితే ఉంటాయి, వాటికి మనము చేయవలసి వస్తుంది. అలాగే మాసాంతరంలో కొంత విందు వినోదాలు అంటే ఎలాగో దసరా నవరాత్రులు ఉన్నాయి కాబట్టి కొంత వీరికి మంచిగానే ఉంటుంది అని మనం చెప్పవచ్చు.